ఎంజీఎంలో మళ్లీ కరెంట్ కట్, రోగులకు ఇబ్బందులు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో మరోసారి శుక్రవారం పవర్ కట్ అయింది. దీంతో రోగులు, ఆసుపత్రి సిబ్బంది తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో జనరల్ ఓపీ, క్యాజువాలిటీ వార్డులో ఎక్స్రే, స్కానింగ్, రక్త పరీక్షలు ఆలస్యమయ్యాయి. దీంతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఆ లైన్లో నిలబడాల్సిన నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇటీవల కూడా ఎంజీఎంలో కరెంట్ పోవడంతో రోగులు ఇబ్బందులు పడిన సంగతి తెలిసిందే. మంత్రుల కుతకుత, సీఎం కర్రెపెత్తనంపై అమాత్యుల కీనక, మా నోటికి తాళం వేస్తారా, ఇద్దరు మంత్రులకే పెత్తనం ఏమిటని మండిపాటు. ప్రజల దృష్టిలో మమ్మల్ని డమ్మీలుగా చూపించేందుకు చూపించేందుకేనా మొదటిసారి మంత్రి అయిన వ్యక్తి అందలమా? మంత్రుల అపార అనుభవం ఉన్నా పట్టించుకోరా? కాంగ్రెస్ అంతర్గత ప్రజాస్వామ్యానికి పాతర? రేవంత్ నిర్ణయంపై సీనియర్ మంత్రుల రుసరుస, నేతల అంతర్గత చర్చల్లో పెళ్ళబక్తున్న ఆగ్రహం. సీఎం రేవంత్ రెడ్డి కర్ర పెత్తనం పట్ల మంత్రుల తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభుత్వ నిర్ణయాలను ఇద్దరు మంత్రులు మాత్రమే వెల్లడించాలన్న సీఎం నిర్ణయం పట్ల వారు తీవ్రంగా మండిపడుతున్నారు. మంత్రులుగా అపార అనుభవం ఉన్న అనుభవం కలిగిన తమను ఒక్కసారి కూడా మంత్రిగా పనిచేసే అనుభవం లేని సీఎం రేవంత్ రెడ్డి శాసించడం ఏమిటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాలపై ఇద్దరు మంత్రులు మాత్రమే మాట్లాడడం అనేది గతంలో ఏ ముఖ్యమంత్రి హయాంలోనూ లేదని మండిపడుతున్నారు. ప్రస్తుత మంత్రివర్గంలోని తుమ్మల నాగేశ్వరరావు, దామోదర్ రాజనరసింహ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావు, దుద్దిల్ల శ్రీధర్బాబు, కొండ సురేఖ తదితరులు గతంలో రెండు మూడు పర్యాయాలు మంత్రులుగా పనిచేసిన అనుభవం ఉన్నవారే. వీరిలో దామోదర్ రాజనరసింహ గతంలో డిప్యూటీ డిప్యూటీ సీఎంగా కూడా పనిచేశారు. ఇక తుమ్మల నాగేశ్వరరావు ఎన్టీఆర్ హయాంలోనే మంత్రిగా పనిచేశారు. ప్రత్య ప్రస్తుత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వైఎస్ హయాంలో డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. మిగిలిన వారికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో మంత్రులుగా పనిచేసిన అపారమైన అనుభవం ఉంది. ఇక గతంలో ఏ సీఎం కూడా తమను ఈ రకంగా కట్టడి చేసిన దాఖలు లేవని వారు వాపోతున్నారు. ఇలాంటి అవ అవమానకరమైన పరిస్థితులు తాము ఎదుర్కోలేదని అంటున్నారు. ఈ నిర్ణయం పూర్తిగా సీఎం రేవంత్ రెడ్డి అనాలోచిత అనుభవరహిత అనుభవరహితానికి నిదర్శనమని తప్పుపడుతున్నారు. ప్రభుత్వ నిర్ణయాలు అంటే అది మంత్రిమండలి నిర్ణయంగానే చూస్తారు. మంత్రిమండలి తీసుకునే నిర్ణయాలలో సీఎంకు ఎంతటి బాధ్యత ఉంటుందో మంత్రులకు కూడా అంతే బాధ్యత ఉంటుంది. అలాంటప్పుడు ప్రభుత్వ నిర్ణయాలను వెల్లడించే అధికారం ఇద్దరు మంత్రులకు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి మాత్రమే కల్పించడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. జనం దృష్టిలో తమను డమ్మీలుగా చేసి అవమానించడం కాదా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన తమ అనుభవం ముందు ఎంత మంత్రులు ఇద్దరిలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఉన్న అనుభవం ఏంటి? మొదటిసారి మంత్రి అయిన ఆయనకు తమపై పెత్తనం అప్పగించడం ఏమిటని సీనియర్ మంత్రులు వాపోతున్నారు. ముప్పై నలభై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నాం, గతంలో మంత్రులుగా పనిచేసిన అనుభవం కలిగిన తాము వెళ్ళి ఇద్దరు మంత్రులకు తెలియజేయాల్సిన దుస్థితి ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. సీఎం అనాలోచిత తమ కర్ర పెత్తనంపై చేసే ఆధిపత్య నిర్ణయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళే అక్కడే తెలుసుకుంటామని సీనియర్ మంత్రి ఒకరు మండిపడ్డారు. ఇక పిచ్చిల్లో ఇక పిల్లొచ్చి గుడ్డును వెక్కిరించినట్టు ఉంది తమ పరిస్థితి అని మరో సీనియర్ మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం తప్ప మంత్రులంతా డమ్మీలేనన్న సంకేతాలు ప్రజలకు ఇచ్చినట్టు అయిందని మండిపడుతున్నారు. సీఎం తీసుకున్న నిర్ణయాన్ని రెండు రకాలుగా చూస్తున్నామని ఒక మంత్రి విశ్లే విశ్లేషించారు. తన సహచర మంత్రులపై సీఎంకు ఏమాత్రం నమ్మకం లేకపోవడం, వారి అనుభవాన్ని గౌరవించలేకపోవడం ఒకటైతే, రెండోది ప్రజల దృష్టిలో మంత్రులంతా డమ్మీలన్న అభిప్రాయం కల్పించడమేనని వ్యాఖ్యానించారు. ఇక అంతర్గత ప్రజాస్వామ్యం ఏమైనట్టు? కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ. తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా వెల్లడించడం ఆ పార్టీ నేతలకున్న ప్రత్యేకత. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తాము అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కులగణన చేపడతామని పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన ప్రకటనే ఆ పార్టీ సీనియర్ నాయకులు బాహటంగా తప్పుపట్టిన ఉదంతాన్ని ఈ సందర్భంగా సీనియర్ మంత్రి ఒకరు గుర్తు చేశారు. పార్టీ పెద్దలంతా జాతీయ అధ్యక్షునిగా మల్లికార్జున ఖార్గేను బరిలోకి దింపితే ఆయనపై శశి థరూర్ పోటీగా దిగిన ఉదంతాన్ని ఊట ఊటకెక్కించారు ఊటకెక్కించారు. ఈ విధంగా అంతర్గత ప్రజాస్వామ్యం ఉండే కాంగ్రెస్లో మంత్రులు ఎవరు మాట్లాడవద్దనే నిబంధన పార్టీ అధికారంలో ఉన్న మరే రాష్ట్రాల్లో అయినా ఉందా అని సీనియర్లు నిలదీస్తున్నారు.